పునీత మత్తయి గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయము వాక్యములు పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు. యేసు శిష్యులతో ఇట్లనెను, విత్తువాని ఉపమానమును అతని యొక్క భాగం భావమును ఆలకింపుము. రాజ్యమును గూర్చిన సందేశమును విని దానిని గ్రహింపని ప్రతివాడు త్రోవ పక్కన పడిన విత్తనములను పోలి ఉన్నాడు. దుష్టుడు వచ్చి వాని హృదయములో నాటిన దానిని ఎత్తుకొని పోవును. రాతి నేలపై పడిన విత్తనము సందేశమును వినిన వెంటనే సంతోషముతో దానిని స్వీకరించు వానిని సూచించుచున్నది. అయినను వానిలో వేరు లేనందున అది కొలది కాలమే నిలుచును. ఆ సందేశమును నిమిత్తమై శ్రమలైనను లేదా హింసలైనను సంభవించినప్పుడు అతడు వెంటనే తొట్రాల తొట్టిల్లును. ముండ్ల పొదల్లో పడిన విత్తనములు పోలినవాడు సందేశమును వినిన వెంటనే ఆలకించును. కానీ ఐహిక విహా విచారము, ధన వ్యామోహము దానిని అణచివేయును. కనుక వాడు నిష్ఫలితుడగును. సారవంతమైన నేలపై పడిన విత్తనములు పోలినవాడు సందేశమును విని విని గ్రహించి నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలించును. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.